హాయ్, నేను మీ బంగారం కుకింగ్ స్పెషల్. ఈరోజు మనం నార్మల్ రసం పెట్టుకుని దాంట్లోకి బంగాళదుంప వేపుడు చేసుకుందామా? చాలా సింపుల్ పద్ధతి, అలా చేసుకుని ట్రై చేద్దాం. ఈ బంగాళదుంప వేపుడు నేను ఒక సాయిబులు ఇంట్లో చూసానమాట. అంటే ముస్లిమ్స్ ఒక ఆవిడ చేస్తుంటే ఇంట్రెస్ట్గా చూసుకున్నాను, నాకు నచ్చి అది మీకు నేను చెప్తున్నాను అనమాట. ఈ నార్మల్ రసం ఏంటంటే చింతపండును కడిగేసుకుని ఒకసారి దాంట్లో వాటర్ పోసుకుని దాంట్లో పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, పసుపు, కారం ఇవి వేసుకోవాలన్నమాట. ఇవి కామన్. ఇవి వేసుకుని మనం మరగబెడితే చాలా బాగుంటుంది. చూసారు కదా నేను ఎంత క్వాంటిటీ వేస్తున్నానో, అంతంత వేస్తే సరిపోతుందన్నమాట. దీన్ని బాగా మరగబెట్టుకోవాలి. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుంటారు, వేసుకుంటే మంచిదే. కొంతమంది స్కిప్ చేస్తారు, ఎలాగో వెల్లుల్లి తాలింపులో వేస్తారు కదా అని స్కిప్ చేస్తారు, కానీ నేను వేసుకుంటాను. కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకుంటే రసం చాలా బాగుంటుందన్నమాట. సో తాలింపుకి చూసారు కదా, ఫస్ట్ ఆయిల్ వేసి ఆయిల్ మరిగిన తర్వాత దాంట్లో వెల్లుల్లిపాయలు వేసాను. వెల్లుల్లిపాయలు వేగుతున్నప్పుడు ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. చిన్ని కొద్దిగా ఉల్లిపాయలు వేసుకుంటే ఆ ఫ్లేవర్, ఆ కమ్మతనం బాగుంటుందన్నమాట. దాని తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. కొత్తిమీర కూడా లేత ఆకు వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీర కాడలతో కూడా రసం చేస్తారు మా అమ్మగారు, చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారి ఇవన్నీ ట్రై చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటాయంటే అంత బాగుంటాయి అన్నమాట. వేడి వేడి అన్నంలో రసం పోసుకుని పక్కన బంగాళదుంప వేపుడు ఉంటే సామిరంగా అదిరిపోవాల్సిందే. ఆయ్. చూసారా, జీలకర్ర కూడా నేను వేసి వేయిస్తాను. ఇందులో కొంచెం ఏంటంటే జీలకర్ర ఎక్కువ వేసుకుంటే మంచిది, అరుగుదల అన్నమాట. మన కడుపుకి గ్యాస్ ఫామ్ అవ్వకుండా అరుగుతుంది త్వరగా ఏదైనా సరే. అందుకని జీలకర్ర ఎక్కువ వాడాలి. వెల్లుల్లి గుండెకి మంచిది, జీలకర్ర మన గ్యాస్ ట్రబుల్కి మంచిదన్నమాట. సో అప్పుడప్పుడు ఇలా చేసుకుని తినండి. చూసారు కదా మన రసం గుమగుమలాడిపోతుంది, మరిగిపోతుంది. చూసారు కదా, నేను ఇలాంటివి చిన్నవి రెండు బెల్లం ముక్కలు, ఉప్పు ఈ స్టేజ్ వేసుకోవాలన్నమాట. లాస్ట్ని వేసుకోవాలి, వేసుకుంటే బాగుంటుంది కరిగి. మనం తాలింపు కూడా వేసేసాను. వేసిన తర్వాత ఇంకొకసారి చూసుకోండి ఉప్పు సరిపోయిందా లేదా, నీకు మీకు స్వీట్నెస్ సరిపోయిందా లేదో చూసుకుని వేసుకోండి. నాకైతే సరిపోయింది. సో మన రసం రెడీ అయిపోయింది. వేడి వేడి రసం, వేడి వేడి అన్నం. నెక్స్ట్ మనం బంగాళదుంప వేపుడికి ఒక కళాయి పెట్టుకుని దాంట్లో ఫస్ట్ ఏమి వేయకూడదండి. మనం గ్యాస్ సేవ్ సేవ్ చేస్తాం, ఆయిల్ సేవ్ చేస్తాం. ఫస్ట్ తెలుసు కదా మీకు, నేను ముందు ఆయిల్ వెయ్యను, అది మన స్టైల్. ఈ కళాయిలో ఫస్ట్ బంగాళదుంపల్ని మంచిగా తొక్క తీసుకుని చెక్కేసి కడుక్కుని నాలుగు సార్లు వాష్ చేసుకుని ఈ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మనకు ఫ్రై కదండి, కర్రీకి వేరేగా పెద్దగా కట్ చేయాలి. మనం ఫ్రై కాబట్టి చిన్న చిన్నవి కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత మనం ఈ వాటరు పైకి ఇంకి ఇంకిపోయేంత వరకు వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో, లో కాదు హై ఫ్లేమ్. ఇలా వేయించిన తర్వాత పసుపు వేయాలి. పసుపు కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. రోజువారీలో ఈ పసుపు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర ఇవి తీసుకుంటూ ఉండండి లైఫ్ స్టైల్లో. దాని తర్వాత మనం సాల్ట్ వేసుకోవాలి మన రుచికి సరిపడా. బీపీ పేషెంట్లు తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి, సమానంగా కావాలన్న వాళ్ళు టేస్ట్ చూస్తూ వేసుకోండి. తర్వాత జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కూడా ఫ్లేవర్ ఇస్తుందన్నమాట, ఆ కమ్మదనం ఆ టేస్ట్ వస్తుంది. తర్వాత నేను ఎండుమిర్చి వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను ఈ స్టేజ్లో. ఎందుకంటే అది ఈ బంగాళదుంప కుక్ అవుతున్నాయి కదండి, ఆ వేడికి ఇవన్నీ మగ్గుతాయి అన్నమాట. ఫస్ట్ వేసుకుంటే లాస్ట్ వేసుకుంటే ఏముందండి, ఈ స్టైల్లో ఒకసారి చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. అర్థమవుతుందా మీకు? మనం ముందు ఆయిల్ వేసి ఇవన్నీ వేస్తే త్వరగా ఇదవ్వండి. సో మనం ముందులో బంగాళదుంపలో ఉన్న ఆయిల్ నూనె వాటర్ అంతా పోయిన తర్వాత మనం ఇవన్నీ వేసుకుని కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఆ తర్వాత లాస్ట్ని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుని మంచిగా చూసారు కదా, నాకు ఉజ్జాయింపు లెక్క తెలుసు కాబట్టి నేను మామూలుగా వేసుకుంటున్నా, మీరైతే ఒక స్పూన్ లెక్క వేసుకోండి. వేసుకుని ఇలా పైకి కిందకి పైకి కిందకి తిప్పుతూ మూత పెడుతూ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ స్టేజ్లో వేసుకోండి, బాగుంటుంది. మగ్గబెట్టండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంతో కాదు, లైట్గా వేసుకోండి, హాఫ్ టీ స్పూన్. అప్పుడే ఫ్రెష్గా నూరుకున్నదనమాట. వేసుకుని మగ్గపెట్టండి. మూత వేసి మగ్గబెడుతూ ఉంటే త్వరగా ఈ దుంపలు ఏంటంటే పాతకాలపు దుంపల్లా టేస్ట్ లేవండి, త్వరగా మగ్గిపోతున్నాయి, త్వరగా ఉడికిపోతున్నాయి అన్నమాట. సో మనం మూత పెట్టి వేడి చేసి మళ్ళీ చూసారా వాటర్ ఆయిల్ పైకి తేలుతుంది. అలా తిప్పుకుంటూ చూసుకుంటూ ఉండాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని వేసుకుంటూ ఉండాలి. మళ్ళీ మూత పెట్టి మగ్గపెడుతూ ఉండాలి. అప్పట్లో ఉండి బంగాళదుంపలు బాగుండేవి. అవి ఏంటంటే కర్రీ అయినా ఫ్రై అయినా ఆ టేస్ట్ అమోఘంగా ఉండేది. కానీ ఇప్పుడు ఏంటో తెలీదు, ఆ టేస్ట్ రావట్లేదు, త్వరగా కూడా ఉడికిపోతున్నాయి. అదే కదా మిరాకిల్. సో ఎనీవే ఏదైతేనో మనం ఇలా వేయించేసుకున్న తర్వాత మనకి రసం రెడీ అయిపోయింది, రైస్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ బంగాళదుంపను కూడా వేయించేసుకుంటున్నాం. ఇంక ఈ వారం లాగించేయడమే. అంటే శనివారాలు చేసేవాళ్ళు ఇలా చేసుకుంటే బాగుంటుందన్నమాట. లాస్ట్ని ఇంకా మనం దింపేస్తాం అనగా ఈ మ్యాగీ మసాలా వేసుకోండి. చెప్పాను కదా మీకు ఫ్రై ఐటమ్స్కి మ్యాగీ మసాలా బాగుంటుందని. మనం చేసుకునే మసాలా కన్నా ఈ మ్యాగీ మసాలా వేసుకుని బాగా తిప్పండి. గిర్ర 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 తిప్పేసేయండి. చూసారా, చాలా బాగుంటాయండి బాబు మా గోదావరి సైడ్ వంటకాలు. మమకారంతో పాటు రుచిని కూడా ఇచ్చేస్తారండి. హాయ్, ఫుడ్ పెట్టడంలో కూడా ఎల్లముందండి. ఫుడ్తో సంపేస్తారండి బాబు. చుట్టాలు వస్తే బాబోయ్ అనాల్సిందే. Thanks for watching. నేను మీ Bangaram cooking special volgs. Thank you.